పిల్లలకి సెలవులు ఉన్నాయి కాబట్టి ఇంకొక వారం పాటు హాయిగా వాతావరణం కూడా చల్లగా ఉంది. అందరు క్రికెట్ ఆడుతున్నారు ఫ్రెండ్స్. మన హోటల్ ఇంటి దగ్గరే అనమాట. ఇంకో కనబడుతుంది అదే మన హోటల్. ఇదే నా టైం పాస్ అనమాట. హైదరాబాద్కి వస్తే గ్రౌండ్కి రావడం, క్రికెట్ ఆడుకుంటూ క్రికెట్ చూసుకుంటూ కూర్చోవడం. ఏ వైట్ పోయిందిరా, వైట్ పోయిందిరా, బాగా కొట్టాలబ్బా. ఏ నీ పేరేం పేరు?
వినీత్ కుమార్.
ఏం చేస్తున్నావు ఇక్కడ?
క్రికెట్ ఆడుతున్నా.
సెలవులు ఉన్నాయని క్రికెట్ ఆడుతున్నావా? సెలవులు అయిపోయినాక ఏం చేస్తావు?
స్కూల్కి వెళ్తా.
ఎన్నో క్లాసు?
6వ తరగతి.
బాగా చదువుకోవాలి.
సరే.
ఆటలు కూడా బాగా ఆడాలి, అల్లరి చేయొద్దండి, బాగా ఎంజాయ్ చేయండి holidays. Okay, best of luck. చూస్తున్నారు ఫ్రెండ్స్ మా హోటల్, అది గ్రౌండు చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. చుట్టుముట్టు చెట్లు. ఏ బోర్ వేసాడు, ఏ వైట్ పోయింది. ఈ అబ్బాయి ఎంపైర్ అనమాట. ఏ వైట్ పోయింది, వైట్ కదా, గుడ్ బాలా. What is your name తమ్ముడు? ఇక్కడ చూడు, what is your name? ఎన్నో క్లాస్?
I'm studying 7th class.
Okay, ఇవి హాలిడేస్ ఉన్నాయని మీరు ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఆల్రెడీ హాలిడేస్ అయిపోయినాక
హాలిడేస్ అయిపోయినాక
స్కూల్ వెళ్తారు కదా, బాగా మంచిగా వెళ్ళి బాగా చదువుకోవాలి. ఇంకా వారం పాటు ఉంది, బాగా ఎంజాయ్ చేయండి. ఏ ఏం వైట్ లేస్తున్నావు బౌలర్? వైట్ లేస్తే ఎట్లా మీరు?
This is a word.
6 6.
Not a six.
ఏ నీ బ్యాటింగ్ చేసిరా. అరే ఏంద్రా నువ్వు?
Uncle నేనున్నా అంకుల్ అందులో.
My god, miss.
యూట్యూబ్లో పెడతారా uncle?
Yeah yeah yeah. What is your name?
Yashwant.
Yashwant, ఎన్నో క్లాస్?
6th 7th వెళ్తా.
బాగా చదువుకో.
Dead ball.
ఇదే ఫ్రెండ్స్ మన హోటలు. వాతావరణం బాగుంది, చల్లగా ఉంది. పిల్లలందరూ ఆడుకుంటారు సెలవులు ఉన్నాయని. సెలవులు అయిపోయినాక మళ్ళీ బ్యాగులు వేసుకొని స్కూల్కి వెళ్తారు, బిజీ అవుతారు. అంతవరకు రిలాక్స్ అవుతున్నారు పిల్లలు.
ఏ బౌలింగ్.
అరే అభిషేక్ మంచిగా బాయ్. నా ఇష్టం రా, ఇష్టం. అరే అన్ని వైట్ కొట్రా. Over cancel.
Ball.
అరే.
Yeah yeah.
This is a free. This is a free. Free. This is a free.
Free hit అంట, ఫ్రీ హిట్ అంట, సిక్స్ కొట్టాలా.
Yes, one.
ఇక్కడ వీళ్ళు ఆడుతున్నారు.
రేయ్, గ్రీస్ దాటేసిండ్రా.
ఇదే నా టైం పాస్ ఫ్రెండ్స్. ఈ 5 రోజుల పాటు ఇంకా ఇదే నా పని, క్రికెట్ చూసుకుంటూ కూర్చోవడం. అందరు చూడండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ చేయండి.